గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు కృషి చేస్తానని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన సంత్ సేవాలాల్ జయంతి వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు ఈటెల రాజేందర్, డీకే అరుణ తదితరులు పాల్గొన్నారు. దేశ చరిత్రలో గిరిజనులకు ప్రత్యేక స్థానం ఉందని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడటంలో విదేశీయులు దండయాత్ర నుంచి దేశాన్ని కాపాడే ప్రయత్నంలో ఆదివాసుల పాత్ర కీలకమన్నారు. విదేశీ దురాక్రమణదారుల కుట్రల కారణంగా బంజారాలు చెల్లా చెదురై వ్యసనాలకు గురై మత మార్పిడులు విస్తృతంగా జరుగుతున్న సందర్భంలో సేవాలాల్ చూపిన మార్గం అత్యంత విలువైనదన్నారు. బంజారా భాషకు గుర్తింపు ఇవ్వాలని, ఆ దిశగా కృషి చేస్తానని కిషన్ రెడ్డి వెల్లడించారు.
ఈరోజు సేవాలాల్ మహారాజు ఆ రోజు సాంఘిక దురాచారాలను దూరం చేయడంలో కానీ, ప్రజలను చైతన్యం చేయడంలో కానీ, గిరిజన హక్కులను కాపాడడంలో కానీ, వాళ్ళలో విజ్ఞానాన్ని జ్ఞానాన్ని తీసుకురావడంలో కానీ సేవాలాల్ మహారాజు మరి ఎంతో మరి ఆ రోజు అంకిత భావంతో మనకందరికీ అండగా నిలబడ్డాడు, మనందరినీ చైతన్యం చేశాడు. అలాంటి మహానుభావుని యొక్క ఈరోజు ఆయన ఆదర్శాలను ముందు తీసుకెళ్లడమే ఈరోజు మన ముందున్నటువంటి కార్యక్రమం.